అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆదిలాబాద్ ప్రజలందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచానికే ఆరోగ్యాన్ని అందించేటటువంటి యోగా లక్షల కోట్ల రూపాయల మందుల వాడకం యోగా ద్వారా తగ్గిందని ఈరోజు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేకమైనటువంటి సర్వేలో చెప్పింది. ప్రపంచానికి ఆరోగ్యాన్ని ఇస్తున్నటువంటి మనం భారతదేశంలో పుట్టినటువంటి యోగాని మనమంతా కూడా రోజు ఒక గంట సేపు అభ్యసించాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క యోగా ద్వారా నాలుగవ స్టేజ్లో ఉన్నటువంటి క్యాన్సర్ రోగాలు కూడా నయమైనవైంది అనేక సందర్భాల్లో రుజువైనటువంటి పరిస్థితులు. మరి ఇటువంటి మునులు మనకిచ్చినటువంటి యొక్క గొప్ప ఆధారాన్ని మనమంతా కూడా యోగాను అభ్యసించి ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి ఆదిలాబాద్ ప్రజలందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.